అంతరించిపోయే దశలో ఉన్న కర్రసాముకు ఏలూరు హనుమాన్ గ్రూప్ సభ్యులు కొత్త ఊపిరి పోస్తున్నారు. ప్రాచీన యుద్ధ కళ అయిన ఆత్మరక్షణకు కర్రసాము ఎంతో ఉపయోగపడుతుందని కోచ్ చెబుతున్నారు. వేసవి సెలవుల్లో ప్రత్యేక క్యాంప్ ఏర్పాటు చేసి చిన్నారులకు, మహిళలకు శిక్షణ ఇస్తున్నారు.
వేసవి సెలవుల్లో ఆడుకోవడానికి ఇష్టపడే పిల్లలు కొత్తగా ఏదైనా నేర్చుకునేందుకు ఉత్సాహం చూపిస్తుంటారు. చదువు పుస్తకాలతో కుస్తీ పడుతూ ఆటపాటలకు దూరమైన పిల్లల్లో వేసవి శిక్షణా శిబిరాలు నూతనోత్సాహం నింపుతున్నాయి. ఈ నేపథ్యంలో చిన్నారులు ప్రాచీన యుద్ధ కళ అయిన కర్రసాముపై దృష్టి పెట్టారు. శారీరక వ్యాయామం కోసం సూర్య నమస్కారాలు చేస్తూ ప్రాచీన కళను కాపాడేందుకు చిన్నారులు పోటీ పడుతున్నారు.
ఇది ప్రతి ఒక్క స్త్రీకి తమను తాము ఎలాగా డిఫెన్స్ చేసుకోవాలో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ప్రతిరోజు సూర్య నమస్కారాలు నేర్పిస్తున్నారు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా బాగా నేర్చుకుంటున్నారు.
ఇక్కడికి రావడం వల్ల సెల్ఫ్ డిఫెన్స్ మరియు ఆపదలో ఎలా కాపాడుకోవాలో తెలుస్తుంది. అందువల్ల ఇవన్నీ నేర్చుకోవడం మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది.
ఈ మధ్యకాలంలో కర్రసాము అనేది అంతరించిపోయింది. మా గురువు గారు ఇది నిర్వహించడం వల్ల నేను వచ్చి చాలా సంతోషంగా నేర్చుకుంటున్నాను.
వేసవి శిక్షణలో భాగంగా ఏలూరు హనుమాన్ గ్రూప్ సభ్యులు చిన్నారులకు ఉచితంగా కర్రసాము నేర్పిస్తున్నారు. ముందుగా విద్యార్థులు విధిగా హనుమాన్కు నమస్కరించి సూర్య నమస్కారాలతో శిక్షణ ప్రారంభిస్తారు. గురువు ఇచ్చే సూచనలు పాటిస్తూ కర్రసాములో మెళకువలు నేర్చుకుంటున్నారు. పిల్లలకు శిక్షణ ఇప్పించేందుకు వచ్చే తల్లిదండ్రులు సైతం ఆకర్షితులై కర్రచేత పట్టి తిప్పుతున్నారు.
పొద్దున్నే సూర్యుడు లేసేసరికి మా పిల్లలు కూడా లేచిపోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మా పాపను తీసుకొచ్చి ఇక్కడికి నేర్పిస్తున్నాను. అందరి పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు. ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ పేరెంట్స్ కూడా నేర్చుకుంటున్నారు.
నాకు చిన్నప్పటి నుంచి నేర్చుకోవడం ఇష్టము, కానీ ఎప్పుడు అవ్వలేదు. ఇంక ఈ టైంలో ఇప్పుడు నేర్చుకుంటున్నాను నేను. డెఫినెట్గా ప్రతి అమ్మాయి ఇది నేర్చుకుంటే కంపల్సరీగా ఉపయోగపడుతుంది, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి. ఏ ఏజ్ అని కూడా ఉండదు, చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు అందరూ నేర్చుకోవచ్చు.
చిన్నప్పటి నుంచి మా తాతగారు, మా నాన్నగారు, మా పెదనాన్నగారు అందరు నేర్చుకున్నారు. మా పిల్లలకు కూడా నేర్పిద్దామని తీసుకొచ్చానండి. నేను కూర్చొని చూస్తుంటే నాకు ఇంట్రెస్ట్గా ఉంది. నేను చేయడం కూడా నేర్చుకుంటున్నాను.
కర్రసాము నేర్పించే గురువు చిన్న వెంకన్న ఇచ్చే శిక్షణ పట్ల ఆకర్షితులైన యువత ఇక్కడ శిక్షణ పొందుతూ శారీరక వ్యాయామంతో పాటు మానసిక ప్రశాంతత పొందుతున్నారు. ఎంతో ప్రాచుర్యం పొంది కనుమరుగైపోతున్న కర్రసామును తిరిగి బతికించే ప్రయత్నంలో భాగంగా తాను నేర్చుకున్న విద్యను విద్యార్థులకు నేర్పిస్తున్నట్లు చిన్న వెంకన్న చెబుతున్నారు.
ప్రతి వ్యక్తి కూడా నేర్చుకోవాలని నా ఆలోచనతో గత 10 సంవత్సరాల నుంచి నేర్పడం చేశాను. ఆడపిల్లలకే కర్రసాములు లేదని చెప్పేసి చాలామంది అనుకునే టైంలో ముందు నా ఇద్దరు ఆడపిల్లలకే నేర్పడం మొదలెట్టాను. 30 మంది పిల్లల దాకా రెడీ చేసిన తర్వాత మేము అలా అలా చేస్తూ ఉండగా పిల్లలందరూ కూడాను చాలా ఆసక్తికరంగా ఇంట్రెస్ట్గా వచ్చి నేర్చుకోవడం జరుగుతుంది.
కర్రసాము నేర్చుకుంటే ఆత్మరక్షణకు ఉపయోగపడ్డమే కాకుండా ప్రాచీన యుద్ధ కళను బతికించిన వాళ్లమవుతామని గురువులు చెబుతున్నారు. సూర్య నమస్కారాలతో ఆరోగ్యం మెరుగుపడుతుందని అందరూ చేయాలని సూచిస్తున్నారు.